తిరుమలలో ఆయ్ చిత్రబృందం సందడి చేసింది. ఆయ్ చిత్రబృందం సభ్యులు తిరుమల శ్రీ శ్రీనివాసుని దర్శించుకున్నారు. సోమవారం ఉదయం విఐపి విరామ సమయంలో ఆయ్ చిత్ర కథానాయకుడు నార్ని నితిన్, చిత్ర కథానాయకి నయన్ సారికలతో కలిసి చిత్ర బృందం సభ్యులు స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయం వెలుపల వారు మాట్లాడుతూ ఆయ్ మూవీ సక్సెస్ అయిందని, అందుకే స్వామివారి దర్శించుకున్నామని హీరో నార్ని నితిన్ అన్నారు. త్వరలో మార్ట్ మూవీ షూటింగ్ జరుగుతుందని, ఈ సంవత్సరంలోనే విడుదలవుతుందని నితిన్ పేర్కొన్నారు.
యా, నేను చాలా హ్యాపీగా ఉన్నాను. I success అయింది, అందుకు ఆ, మనం ఇక్కడికి వచ్చాను, ఆ, తిరుపతి బాలాజీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి. And I'm really lucky, I feel really lucky to get the darshan so nicely, and I'm just happy. Thank you and really grateful for it.
ఓకేనా సార్? ఆ, మా ఆయ్ సినిమా సక్సెస్ అవ్వడం వల్ల మేము ఈరోజు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం జరిగింది. వెరీ హ్యాపీ అండి. మా సినిమా బాగా ఆడుతుంది బయట. Very happy. దేవుడికి కూడా చాలా రుణపడిపోయి ఉంటాను, ఎందుకంటే ఫస్ట్ సినిమా మ్యాడ్ హిట్ అయినప్పుడు కూడా ఇక్కడికే వచ్చాను. ఇప్పుడు ఆయ్ సినిమా హిట్కి కూడా ఇక్కడికే వచ్చాను. ఇక పైన ఏ సినిమాకైనా ఇక్కడికే వద్దాన్ని వద్దామని మొక్కుంటున్నానండి. Thank you. Mad two జరుగుతుందండి. సో మ్యాడ్ టూ కూడా తొందరలో ఈ ఈ సంవత్సరం చూస్తారు మీరంతా. Thank you.
ఈ ఆయ్ మూవీ డైరెక్టర్ని. యాక్చువల్గా ఈ ఈ మూవీ గ్రాండ్ సక్సెస్ అయిందండి. మేము రాయలసీమ టూర్తో మేము తిరిగి కర్నూలు, కడప, ఈ చిత్తూరు వెంకటేశ్వర స్వామి దర్శనం ఈ రోజు వచ్చాము. చాలా బాగా దర్శనం జరిగింది. ఈ సినిమా మంచి పెద్ద హిట్ అయినందుకు వెంకటేశ్వర స్వామి గారికి కృతజ్ఞతలు చెప్పుకోవడానికి మా టీం అందరం కలిపి వచ్చాము. మా చౌదరి గారు ఇప్పుడు మాట్లాడతారు. దేవుళ్ళందరికీ తిరుపతిలో నిన్న సాయంత్రం ఏ థియేటర్ సార్? పీజీ ఆ పీజీఆర్ థియేటర్కి వస్తే మా హీరో గారికి చాలా అపూర్వ స్వాగతం.
ఎస్పీ థియేటర్ అండి సార్.
చాలా ఎస్వి
మీరు అక్కడే కామెడీ చేసి ఇక్కడ కామెడీ చేసి
చాలా మంచి స్వాగతం పలికారండి. ఆయన తరపున కూడా మీ అందరికీ, మీ ప్రేక్షక దేవుళ్ళందరికీ నేను thanks చెప్తున్నాను. మా చౌదరి గారు చౌదరి గారు మాట.
మీ ఆయ్ సినిమాలో నేను కమీడియన్ అండి. ఏం సార్ నవ్వుతారు? ఆ, స్వామివారిని దర్శించుకోవడం చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఆయనకు వచ్చినప్పుడల్లా ఆయన్ని అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది, ఏంటో తెలియదు కానీ ఎక్కువసేపు ఉంచలేదు. స్వామివారిని దర్శించుకోవడానికి మళ్ళీ మళ్ళీ వస్తాం. మా ఆయ్ సక్సెస్ తర్వాత ఇక్కడికి రావడం జరిగింది. అందరూ మూవీ చూడండి, అందరికీ నచ్చుతుంది. Thank you అండి.
కిరణ్ సార్, ఓకే సార్, వచ్చేయండి.
అందరికీ వచ్చింది కదా.
కెమెరా వస్తాను నేను నాయుడు అన్న.
సార్ జరుపుకోండి సార్. సార్ జరుపుకోండి.
చాలా బాగుంది సార్, పక్క పక్కన రండి.
అట్లే అట్లే సార్, అట్లే.
వస్తుంది మామ, మా అమ్మ మిస్ అవ్వదు, వస్తుంది.
She's there.
పద పద పద, గేట్ గేట్ గేట్, ఏ వెనక్కి గేట్.
Doctor Rajasekhar Eye Hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. డాక్టర్ రాజశేఖర్ ఐ హాస్పిటల్, సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.